జై శ్రీమన్నారాయణ. Ap Express Tv లో ఈరోజు నుంచి తిథి, వార, నక్షత్రం యొక్క విశేషాలని చెప్పడం జరుగుతుంది. అలాగే వార ఫలితాలను కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఈరోజు సప్తమి శనివారం కావున ఈరోజు ఉదయం సప్తమి. ఈరోజు 21-11-2020 సంవత్సరం శార్వరీనామ సంవత్సర కార్తీక శుద్ధ సప్తమి స్థిరవారం శనివారం నాడు ఈరోజు సప్తమి రాత్రి 9:49 వరకు ఉంది. అలాగే నక్షత్రం శ్రవణ నక్షత్రం పగలు 9:53 వరకు ఉంది. అలాగే వర్జ్యం మధ్యాహ్నం 2:05 లగాయతు 3:46 వరకు వర్జ్యం ఉంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 6:12 లగాయతు 7:42 వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. ఈ వారం ఫలితాలు మేషరాశి వారు సంబంధించినంత వరకు అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం వాళ్ళకి ఏ పని తలపెడుతున్నా అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా నెరవేరుతాయి. అలాగే దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉన్నది. గ్రహబలం కూడా అనుకూలంగా ఉన్నది. అయితే ఏంటంటే నరఘోష విపరీతంగా ఉంటుంది. దీనివలన ప్రతి బంధువులతో కూడా కొంచెం చికాకులు పొందుతూ ఉంటారు. కావున వీరు ఈ శనివారం లగాయత్తు సోమవారం కానీ అలాగే మంగళవారాలు కానీ కొంచెం మురమరాలు సంబంధించినంత వరకు ఒక పావు కేజీ మురమరాలను తీసుకొని పారి ఏరులో కలిపినట్టయితే వారికి ఈ మనశ్శాంతి లభిస్తుంది. అన్నీ బాగానే ఉంటాయి కానీ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అది మేషరాశి వాళ్ళకి. అలాగే వృషభ రాశి కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రం వారిది వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత బాగానే ఉంటుంది. అలాగే చదువులకి సంబంధించినంత వరకు కూడా విద్యార్థులు విద్యార్థినులకు కూడా మంచి చదువు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తి కూడా బాగుంటుంది.
అన్ని కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. అయితే వీరికి అనారోగ్యానికి సంబంధించినవి కొంచెం చికాకులు ఎక్కువగా ఉంటాయి. కావున వీరు శని బాధ నుంచి అలాగే రాహుకి సంబంధించిన ఇబ్బందులు కూడా ఉండడం వలన తెలగపిండి కానీ అలాగే మినుములు పొట్టు, ఆ పొట్టును కూడా ఏంటంటే ఉప్పు వేసి కాస్త ఆవుకి దానా కింద పెట్టిన లేదా పారియేరులో వేసినట్టయితే వాళ్ళకి రాహు ద్వారా అలాగే శని ద్వారా దోషాలు తొలగి కొంచెం ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే మిథున రాశి మృగశిర ఆరుద్ర పునర్వసు నక్షత్రం వారు సంబంధించినంత వరకు కొంచెం ఎక్కువగా ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉండడం వలన అలాగే పితృవర్గంతో కానీ మాతృవర్గంతో కూడా ఎక్కువగా సమస్యలు ఉంటాయి. అలాగే అనుకోకుండా ఆకస్మికంగా ప్రయాణాలు ఈ వారం తగులుతూ ఉంటాయి. అలాగే కొంచెం పితృవర్గంతో సంబంధించిన సమస్యలు కూడా కోపావేశాలు అలాగే కొంచెం ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. దానివలన కొంచెం రవికి సంబంధించినంత వరకు కొంచెం గోధుమలు కానీ నానబెట్టినట్టయితే పారియేరులో వేసినట్టయితే కొంచెం రవిగ్రహానికి సంబంధించిన దోషాన్ని కూడా మనం పోగొట్టుకోవచ్చు. అలాగే పునర్వసు పుష్యమి ఆశ్లేష నక్షత్రం కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఈ వారం చాలా బాగుంది. అయితే ఏంటంటే శని విపరీతంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అష్టమ శని ఆరోగ్యపరంగా కొంచెం చికాకులు ఎక్కువగా ఉంటాయి. నరఘోష కూడా ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి అయితే మటుకు ఉండదు. అలాగే చదువులకి సంబంధించినంత వరకు కూడా కొంచెం వెనకబడుతూ ఉంటుంది విద్యార్థి విద్యార్థినులకు. అలాగే ఉన్నత ఉద్యోగానికి సంబంధించిన వెళ్ళవలసిన వాళ్ళు కూడా ఇబ్బందులు కొంచెం పడతారు. అలాగే మధ్య వ్యక్తిత్వం వాళ్ళకి మటుకు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు మధ్య వ్యక్తులతో అంటే నేను మధ్య వ్యాపారాల నిమిత్తం కానీ ఏదైనా మధ్య వ్యక్తిత్వం మటుకు చేయడానికి లేదు. చేసినట్టయితే కూడా కొంచెం సమస్యలు ఎదుర్కొంటారు. శని విపరీతంగా ఇబ్బందులు పెడతాడు. అలాగే రాహుకేతువుల వల్ల కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే గురుడికి సంబంధించినంత వరకు కూడా కొంచెం ఖర్చు విపరీతంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం శనగలు, గుల్ల శనగపప్పు ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ తీసుకొని బెల్లం వేసి కాస్త లక్ష్మీవారాలు 3 లక్ష్మీవారాలు ఆవుకు కానీ పెట్టినట్టయితే చాలా బాగుంటుంది. ప్రశాంతతమైన వాతావరణం మీకు లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే పుష్యమి అదే మఖ పుబ్బ ఉత్తర ఈ నక్షత్రం వారు సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. అయితే రాజకీయంగా ఉన్న వాళ్ళకి కానీ, అలాగే ఉద్యోగానికి సంబంధించిన ఉన్నత ఉద్యోగానికి సంబంధించింది కానీ, అలాగే టీచింగ్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఇది చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇటుపక్క అటుపక్క కూడా కొంచెం మనసు ప్రశాంతమైన వాతావరణం ఇంట్లో కోల్పోతుంటారు. కళత్రం అంటే భర్త చేత కానీ, ఆడవారైతే భార్య చేత కానీ, మగవారైతే భార్య చేత కానీ వాళ్ళతో సమస్యలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. దానివల్ల కొంచెం ప్రశాంతత కోల్పోతారు. అలాగే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల కూడా కొంచెం చికాకుల కింద ఉంటుంది. అయితే ఏంటంటే ఉద్యోగానికి సంబంధించిన ప్రమోషన్స్ కానీ, అలాగే రాజకీయానికి సంబంధించిన వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. అయితే వీరు కూడా ఏంటంటే కొంచెం కాలభైరవుడి దర్శనానికి సంబంధించినంత వరకు వెళ్ళి ప్రతి ఒక్క సోమవారం కానీ, లేదా అష్టమి రోజు మంగళవారం, రేపు వచ్చి సోమవారం అష్టమి కాబట్టి ఆదివారం అష్టమి నాడు కానీ సోమవారం అష్టమి నాడు కానీ వెళ్ళి కాలభైరవుడి దర్శనం చేసుకున్నట్టయితే వాళ్ళకి విశేషంగా ఇబ్బందులు తొలగి వాళ్ళకి కాలభైరవుడి అనుగ్రహం కూడా పొంది వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత హస్త చిత్త ఉత్తర హస్త చిత్త నక్షత్రం వారు కన్యరాశి. ఈ కన్యరాశి వారికి ప్రతి పని కూడా చక్కగా జరుగుతుంది. రాజకీయ లబ్ధి కూడా ఉన్నది. అలాగే మాటకు మాట పట్టింపులు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే శారీరక శ్రమ విపరీతంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి సంబంధించినంత వరకు కూడా చికాకులు ఎక్కువగా ఉంటాయి. అయితే ఆకస్మికంగా ధనప్రాప్తి కూడా లభిస్తుంది. చిత్తా నక్షత్రం వారికి చాలా బాగుంటుంది అందులోని విశేషంగా. అయితే మీరు లక్ష్మీవారం నాడు సాయిబాబా దర్శనం కానీ చేసినా లేదా దత్తాత్రేయుడి దర్శనం కానీ చేసుకుంటే గురువు అనుగ్రహంతో ఇంకా ముందరికి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మురమరాలు లాంటివి కానీ, అలాగే వరి నూక కానీ చేపలకి వేసినట్టయితే మంచి ఫలితాన్ని లభించడం జరుగుతుంది. తర్వాత చిత్త స్వాతి విశాఖ నక్షత్రం వారు తులారాశి వారు. ఈ తులారాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది వారం. అయితే ఏంటంటే వివాహం కాని వారికి కానీ, అలాగే సంతానానికి సంబంధించిన వారికి కానీ మంచి ఫలితాలు లభించడానికి అవకాశాలు ఉంటాయి.
మీరు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన దర్శనాన్ని చేసుకున్నట్టయితే మంగళవారాలు వాళ్ళకి మంచి ఫలితాన్ని వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు కానీ, ఆవు పాలు, బెల్లం, మిరియాల పొడి ఈ మూడు కలిపి అభిషేకం కానీ చేసినట్టయితే చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తెల్ల జిల్లేడు పూలతో కానీ సుబ్రహ్మణ్య స్వామికి అర్చన కానీ చేసినట్టయితే ఇంకా ఫలితం బాగుంటుంది. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ నక్షత్రం వారు కూడా కొంచెం రుణ బాధలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం అనారోగ్యానికి సంబంధించిన చికాకులు కూడా ఉంటాయి. దైవబలం అయితే మటుకు మెరుగ్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం మటుకు కొంచెం నడిపించదు. ఈ రాశివారు ఆదివారాలు 3 ఆదివారాలు కానీ ఈ ఆదివారం కానీ సూర్యనారాయణమూర్తి దర్శనం కానీ చేసినట్టయితే కొంచెం బాగుంటుంది. ఆకస్మికంగా ధనప్రాప్తి కూడా లభించడానికి అవకాశాలు ఉంటాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రం వారు ధనస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి మొన్న మొన్నటి వరకు శనిపీడ ఎక్కువగా ఉన్నది. ఈ వారం ఆ శనిపీడ నుంచి తొలగి ప్రతి పని కూడా బ్రహ్మాండంగా ఎదరికి వెళ్తారు. అయితే ఏంటంటే నరఘోష విపరీతంగా ఉంటుంది. ఈ నరఘోష నిమిత్తం ఆంజనేయ స్వామికి సంబంధించిన దర్శనం శనివారాలు కొంచెం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నా, అలాగే గంగి సింధూరంతో కానీ నాగవల్లి తమలపాకులతో కానీ పూజ చేసుకున్నట్టయితే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఈ ధనుసు రాశి వాళ్ళకి అన్నింట విజయం చేకూరుతుందని అనుకుంటున్నాం. అలాగే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట ఈ 3 నక్షత్రాల వాళ్ళు మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంది. అయితే ఈ వారం ప్రతి పని కూడా ఆటంకం లేకుండా జరుగుతుంది. అలాగే ఆకస్మికంగా ధనం సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త వ్యాపారానికి సంబంధించినవి కానీ కొత్త కొత్త ప్రయత్నాలు అయితే మటుకు ఈ వారం చేస్తూ ఉంటారు. అయితే రేపు ఏకాదశి, కార్తీక శుద్ధ ఏకాదశి కావున ఆ కార్తీక శుద్ధ ఏకాదశి ఈ వారంలో వస్తుంది కాబట్టి ఆ రోజున కంపల్సరీగా విష్ణువుకి సంబంధించిన దర్శనం అంటే రామచంద్రమూర్తి కానీ, అలాగే సూర్యనారాయణమూర్తికి సంబంధించింది కానీ, అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన కానీ దర్శనం కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని వస్తాయి. అలాగే శనిపీడ నిమిత్తం కూడా కొంచెం శనివారాలు వెంకటరమణమూర్తి దర్శనం కానీ ఆంజనేయ స్వామి దర్శనం కానీ చేసినట్టయితే మంచి ఫలితాన్ని మీకు అందుతుంది. అలాగే ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశి. ఈ కుంభరాశి వారికి శనిపీడ ఎక్కువగా ఉంటుంది. దానివలన ఈ వారం ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆ బంధుమిత్రులతో కొంచెం ఆటంకాలు ఇబ్బందులు కలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకన్నా పెద్దవారితో మాట పడటం ఎక్కువగా ఉంటాయి. అలాగే చిన్నవారి చేత మీరు చెప్పించుకోవడం అంటే వాటికి సంబంధించిన సమస్యలు కానీ ఇలాంటివి కొంచెం చెప్పించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే శని బాధ విపరీతంగా ఉంటుంది. అష్టమ శని కూడా ఉన్నది కాబట్టి వాహన ప్రమాదాలు లాంటివి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు. వీరికి మటుకు తెలగపిండి కానీ నువ్వులు కానీ కలిపి కొంచెం నువ్వులు లేదా తెలగపిండి కానీ కొంచెం నానబెట్టేసి ముందు రోజు శుక్రవారం కానీ నానబెట్టి పారియేరులో కానీ కలిపినట్టయితే లేదా ఆవుకు కానీ పెట్టినట్టయితే ఈ శని బాధ కొంచెం తగ్గి వాహన ప్రమాదాలు అవి రాకుండా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆంజనేయ స్వామి దర్శనం కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాన్ని మీరు పొందవచ్చు. అలాగే పూర్వభాద్ర, ఉత్తరాభద్ర, రేవతి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి అన్నింటా జయంగానే ఉంటుంది. ప్రతి పని కూడా ఆటంకాలు లేకుండా ఉంటాయి. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అయితే మటుకు ఏమీ లేవు. ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది. మీకు సంబంధించిన బంధువర్గం కూడా మీకు కలిసి వస్తుంది. ఆరోగ్య సమస్యలు అయితే లేవు. అయితే ఏంటంటే నరఘోష విపరీతంగా ఉంటుంది. వీరి మటుకు కొంచెం వెంకటరమణమూర్తి దర్శనాన్ని ప్రతి శనివారం కానీ చేసినట్టయితే ఈ శనివారం, అలాగే ఆంజనేయ స్వామి దర్శనాన్ని కానీ చేసినట్టయితే మంచి ఫలితాన్ని మీరు పొందొచ్చు. ఇది రాశి ఫలితాలు. జై శ్రీమన్నారాయణ.